మమ్మీ, నేను కొత్త ప్యాంట్ వేసుకోవాలా?
నువ్వు స్కూలు పోలేదు, నాతో మాట్లాడొద్దు నాని.
చేయవలసింది కొట్టి నేను పోలే.
ఏది? ఏం వాసింది?
చేతు
ఏది? ఎందుకు వాసింది?
దెబ్బ తాకింది.
ఎట్లా తలిగింది?
గేమ్స్ ఆడుకుంటప్పుడు పడ్డా.
అదే ఇదొక చాకు కదా, చూపి. ముందే అన్ని రోజులు హాలిడేస్ పెట్టినావు, మళ్ళా రెండు రోజులు పోయినావు పోలేదో దెబ్బ తగిలించుకొని వచ్చినావు. ఇట్లా చేస్తే ఎట్లా నీతోని? ఉన్నది కాక మళ్ళీ ఇంట్లో ఉన్నప్పుడు ఏ షార్ట్స్ మామూలుగా వేసుకోవాలి. కొత్త కొత్త జీన్ పాయింట్లు అన్నీ తీసేస్తున్నావు, అవసరమా?
అంతలా మీ కొడుకు స్టైల్ ఉండ నీకెందుకులే? నువ్వే స్టైల్గా ఉండాలా, మేము ఉండకూడదా?
ఏది స్టైలు? ఇదా?
చినిగిపోయింది.
అది స్టైలా? కొత్త పాయింట్లు కొంటే వాటిని ఇట్లా హోల్స్ పెట్టుకోవడం స్టైలా? నాకు తెలియదు మరి. మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి మరి మేము ఇట్లా ఇలాంటి స్టైల్ మేము చూడలే. మేము అప్పుడు ఇట్లాంటివి వేసుకుంటే ఏందిరా చినిగిన బట్టలు వేసుకుర్రా అనేటోళ్ళం ఎవరినన్నా చూస్తే. మరి ఇదే స్టైల్ అనేది నాకు తెలియదు.
మేము ఇవే వేసుకుంటాం. మమ్మీ, నీ స్టైల్ ఉండాలన్నా వద్దా? అదొక్కడే పూలు.
స్టైల్గా ఉండడం గొప్ప కాదు నాన్న, నువ్వు రోజు స్కూలుకు పో, నాకు అది చాలు.
సరేలే కానీ అన్నీ పక్కన పెట్టు. నువ్వు పిండి వంటలు ఎప్పుడు చేస్తావు?
అమ్మమ్మ వచ్చింది, ఇవన్నీ రెడీ చేస్తున్నా. మన వాళ్ళు అమ్మమ్మ అరిసెలు చేసేది ఫుల్ వీడియో పెట్టమన్నారు, ఫుల్ వీడియోనే పెడతా ఈరోజు.
సరే పెడదాం.
ఎట్లా చేసి నాతో మాటలు కలపకు. సరే బాయ్.
బాయ్.